పంచాయతీలో ఎక్కువ శాతం జనాభా ఉన్న గిరిజనులకు స్థానిక పరిశ్రమల్లో ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని పైనాపురం గ్రామస్తుడు సూరాయపాలెం మల్లికార్జున డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పైనాపురం గ్రామంలోని చిన్న సంఘం గిరిజన కాలనీలో స్థానిక గిరిజనులతో కలిసి మల్లికార్జున మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. పరిశ్రమల నుంచి వచ్చే ఉప్పు నీరు గిరిజనుల పొలాల్లోకి వచ్చి పంటలు పండటం లేదని తెలిపారు. కాలుష్యం కారణంగా అనేక మంది చర్మ వ్యాధులతో బాధపడుతున్నారని పరిశ్రమల యజమానులు స్పందించి చర్యలు చేపట్టాలని కోరారు.
ఇదిలో ఉండేవాడు. ఆయన సంబంధించి మూడు వందల ఎకరాలు జన్కో వాళ్ళు తీసుకొని ఇది చేసి ఉన్నారు. మా అక్కడ భూములు వాళ్ళ ఉప్పు నీళ్లు బాది మొత్తం బీడు పడిపోయినాయి. వాటిల్ని కంపెనీ జన్కో కంపెనీ కొనుగోలు చేసేయటమా తీసుకోవటమా, లేకపోతే మాకు కాలువ కట్టించి మా పొలాల్ని మేము సాగు చేసుకోవటమా, రెండు పద్ధతులు. మూడో పద్ధతి ఏంటంటే సాదా బైనామా కింద పెట్టి అగ్రిమెంట్ ఉండేవాళ్ళు మూడు వందల ఎకరాలు దక్కండి. ఆ సాదా బైనామా జీవో ఇప్పుడు రన్నింగ్లో ఉంది కాబట్టి మాకు వర్తింపజేసేటట్టు అనుమతి ప్రసాద అనుమతి ఇప్పించి మాకు న్యాయం జరగాలని. వ్యవస్థ కరెక్ట్గా లేదు, ఇది మార్చాలనే ఉద్దేశంతో వేసారే కానీ దానికి తార్కాణం ఇంకోటి. రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల రూపాయలు ఇచ్చాడు చంద్రమోహన్ రెడ్డి ఎలక్షన్లో. అదే కాకాని గోవర్ధన్ రెడ్డి వెయ్యి రూపాయలు ఇచ్చాడు, అయినా కూడా చంద్రమోహన్ రెడ్డి గెలవాల. తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల రూపాయలు కాకాని గోవర్ధన్ రెడ్డి ఇచ్చాడు, పదిహేను వందల రూపాయలు చంద్రమోహన్ రెడ్డి ఇచ్చాడు, అయినా కాకాని గోవర్ధన్ రెడ్డి గెలవాల. ఎందుకనంటే జనాల్లో కేవలం డబ్బు మీదనే ఆధారపడి ఆలోచిస్తున్నారు ప్రతి ఒక్కరూ. ప్రతి ఒక్కరూ ఈ వ్యవస్థ ఏ విధంగా ఉంది, మనం చెప్పిన మాటలు కట్టుబడి సంవత్సరం రోజు నుంచి ప్యాకేజీ ఇలా, పెన్షన్లు ఇలా, ఇళ్ళు పడిపోతూ ఉన్నాయి, మొత్తం కంప్లీట్గా రాళ్ళు పడిపోతూ ఉన్నాయి. ఎట్ట పోయారో ఇల్లు ఎట్ట పోయినాయో అదిగో కట్ల మీద ఇది ఇది చేశారు వాళ్ళు వచ్చారు. సొల్లిపునిలో వ్యవస్థలో మమ్మల్ని అమ్మిడికి బానికుండా చేయటం అనేది సీఈఓతో మేము మీటింగ్లో కూర్చుంటాము. మా గౌరవ ఎమ్మెల్యే గారు కమిటీ వేసి ఆ ఎమ్మెల్యే గారిని కంపెనీలో పోయి మాట్లాడమని మేము పనులు ఇదో వాళ్ళు రావటం లేదు చేయటం లేదని చెప్తున్నాడు. మాకు న్యాయం జరగాలి సార్. చొరవ తీసుకొని మా గిరిజన గ్రామస్తులకు మాకు అందరికీ కంపెనీతో మాట్లాడి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం.